హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు డాబా స్టైల్లో మేతి చమన్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలేకి, పూరీలేకి, రోటీలేకి చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా చేసుకోవాలో. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. మేతి చమన్కు కావాల్సిన పదార్థాలు: పన్నీరు 150 గ్రామ్స్ తురుము పెట్టుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ 2 ఆనియన్స్ పేస్ట్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ 2 టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూను, జీడిపప్పు 10 నానబెట్టుకోవాలి. బటర్ కొద్దిగా, సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు, మిరప్పొడి 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, మిరియాల పొడి half table spoon, garam masala half table spoon, onion ఒకటి సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు 4, కరివేపాకు కొద్దిగా, ఫ్రెష్ మెంతాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, చెక్క కొద్దిగా, లవంగాలు 2, పసుపు half table spoon, fresh cream 2 table స్పూన్లు, కస్తూరి మెతి కొద్దిగా. ఫ్రెష్ క్రీము మన ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే మీగడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని బటర్ వేసేసుకుందాము. ఇప్పుడు బటర్ కరిగిపోయిన తర్వాత ఆయిల్ కూడా కొద్దిగా వేసేసుకుందాం. ఇది కాగిన తర్వాత చెక్క లవంగాలు వేసేసుకుందాం. ఇప్పుడు ఆవాలు కొద్దిగా, జీలకర్ర, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వేయించుకుందాం. కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా 1 మినిట్ వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా బాగా వేయించుకుందాం. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రెష్ మెంతికూర ఒక కప్పు తీసేసుకుందాము. శుభ్రం చేసుకున్న మెంతాకుని వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు టమాటా ప్యూరీని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని 1 మినిట్ వేయించుకుందాం. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఈ విధంగా బాగా వేయించుకోవాలండి. ఇది 1 మినిట్ వేగేలోపు మనము జీడిపప్పు నానబెట్టుకున్నాం కదండి, ఇది మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది 1 మినిట్ వేగిన తర్వాత జీడిపప్పు పేస్ట్ వేసేసుకుందాం. అలాగే ఫ్రెష్ క్రీమ్ కూడా 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుందాం. ఇది మన ఆప్షనల్ అండి, మీగడైనా వేసుకోవచ్చు, లేకపోయినా ఏం పర్లేదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ 2 గ్లాసులు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కస్తూరి మేతి కూడా ఇట్లా నలిపేసుకొని వేసేసుకుందాం. అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు తురుముకున్న పన్నీర్ను కూడా వేసేసుకుని బాగా కలుపుకొని ఇది 5 మినిట్స్ బాగా ఉడకాలండి. దగ్గరకు వచ్చేస్తుంది బాగా ఉడికి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా దగ్గరకు వస్తుంది, బాగా ఉడుకుతుంది కదండి. చూడండి, అప్పుడే మనకు తెలుస్తుంది దగ్గరకు వచ్చినట్టు. ఈ విధంగా దగ్గరకు వచ్చినప్పుడు కొత్తిమీర చల్లు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో ఈజీగా Methi Chaman రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీ Methi Chaman రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది.